మనిషి భయపడినప్పుడు దేహంలో చెమటలు కూడా వస్తాయి. భయం వేసే కొలది డాక్టర్లు చెప్తారు, నువ్వు భయపడకుండా ఉంటే మేము ఆపరేషన్ చేస్తాం, నువ్వు ఇట్లాగా భయపడితే నీ బీపీ కంట్రోల్ కాకపోతే నీ కంటి ఆపరేషన్ మేము చేయలేం, లేకపోతే పలానా ఆపరేషన్ చేయలేం, నువ్వు కొంచెం నిమ్మలించాలి అని చెప్తారు. అది వేరు, దేవుని భయం వేరు. దేవుని యందు భయం వేరు. అంటే దాని అర్థం ఏంటి? దేవుడు ఎల్లప్పుడూ నాతో కూడా ఉన్నాడు, నన్ను గమనిస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు, నన్ను పరామర్శిస్తున్నాడు, ఎటు వెళ్ళినా ఆయన ఈ లోకంలో ఉన్నాడు. 139వ కీర్తనలో రాజైన దావీదు అంటాడు, నేను ఆకాశమునకు ఎక్కినా అక్కడ నువ్వు ఉన్నావు, నేను భూమి మీద సంచరిస్తే అక్కడున్నావు, పాతాళమందు నేను వెళ్ళినా అక్కడున్నావు, నేను కూర్చునుట నీకు తెలియను, నేను లేచుట నీకు తెలియను, నేను పండుకొనుట నీకు తెలియను, నేను నిద్రించుట నీకు తెలియను. నా మనస్సులో మాట బయటికి రాకముందే, నాలుక మీదికి రాకముందే నా అంతరంగాన్ని నువ్వు గమనిస్తున్నావు. ఇది దేవుని యందు భయంతో కూడిన భక్తి. దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు గమనిస్తున్నాడు. 24 గంటలు ఎప్పుడైనా ఉన్నాడు దేవుడు. ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరు లేరు, నేనేం తప్పు చేస్తే ఎవరు చూడరు అనుకోవడం దేవుని భయం లేకపోవడం. ఒకవేళ బలహీనత చేత కానీ, అవసరాన్ని బట్టి కానీ, ఆపదను బట్టి కానీ, అక్కరను బట్టి కానీ అబద్ధం ఆడటమో, దొంగతనం చేయటమో, లేకపోతే ఇంకా ఇంకా మానవ జీవితంలో ఎన్నో చెడు కార్యాలు ఉన్నాయి. ఆ చెడు కార్యాలకు చేయి జారడం అది దేవునికి ఇష్టమైంది కాదు. దేవుణ్ణి ధిక్కరించుచున్నట్టు అర్థం, దేవుణ్ణి విడనాడినట్టు అర్థం, దేవుడు లేడు అనుకోవడం. 53వ కీర్తనలో అదే అంటాడు, దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయంలో అనుకుంటారు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయవారు, చేస్తారు అని అంటాడు. కనుక మన జీవితంలో మనం ప్రతి క్షణం ఉదయం లేచింది రాత్రి తలవాల్చేంత వరకు, రాత్రి తలవాల్చిన తర్వాత ఉదయం లేచేంత వరకు ప్రతి మాటలో ప్రతి ఆలోచనలో దేవుడు నన్ను గమనిస్తున్నాడు. నేనేం మాట్లాడుతున్నానో ఆయన చూస్తున్నాడు, నేనేం చేస్తున్నానో ఆయన చూస్తున్నాడు.
అది కలిగి ఉండటం, దేవునికి భయపడటం అనగా దేవుడు చెప్పినట్లుగా చేయటం. దేవుని భయం ఉన్నవారు దేవుడు చెప్పినట్లుగా చేస్తారు. దేవుని భయం లేనివారు దేవుడు చెప్పినట్టుగా, దేవుని వాక్యం చెప్పినట్లుగా చేయరు. ఎవరైతే దేవుని వాక్యం చెప్పినట్టుగా చేయరో వారు దేవుని భయం లేనివారు అని అర్థం. ఎవరైతే దేవుని వాక్య ప్రకారం చేస్తారో వారు దేవుని భయం కలిగి భక్తి చేస్తున్నారు. ఇట్టి భక్తులకు దేవుడు అంటున్నాడు, దీర్ఘాయుష్ కాలం కలుగుతుంది, పరిపూర్ణంగా ఆయుష్కాలము నింపబడుతుంది. అటు వారిని దేవుడు పరిపూర్ణ ఆరోగ్యంతో నింపుతాడు. అంత మాత్రమే కాదు, 128వ కీర్తన చదవాల్సిందే ఈరోజు మనము. అదందరికీ పరిచయమైన కీర్తన అయినను సందర్భాన్ని బట్టి ఉదయకాలం కుటుంబానికి అవసరం చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. 128వ కీర్తన. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావళి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమం కలుగుట చూసెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూసెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. దేవునియందు భయభక్తులు కలిగిన కుటుంబాన్ని దేవుడు చూపిస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక కుటుంబం ఎలా ఉంటుంది అని దేవుడు రాజైన సొలొమోను ద్వారా తెలియజేస్తున్నాడు. కుటుంబాలు ఎలా ఉన్నాయి అని లోకంలో మనం చూస్తే ఎలా ఉన్నాయని చెప్పుకోగలం, ఏ విధంగా ఉన్నాయని చెప్పుకోగలం. ఏ కుటుంబాన్ని తట్టి అడిగినా కుటుంబం ఎలా ఉంది అని మనం అడిగితే ఏ సమస్య లేదు, పచ్చని ఒలివ తోట వలె ఉన్నాం, ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉన్నాం, దీపస్తంభం పైన దీపంలాగా ఉన్నాం, ప్రకాశిస్తున్న దీపంలాగా ఉన్నాం. దేవుడు చల్లగా మమ్మల్ని మా పిల్లలను కాపాడుతున్నాడు. పిల్లలు చక్కగా చదువుకొని సాగిపోతున్నారు. ఏ లోపం లేకుండా భార్యాభర్తలను బ్రతుకుతున్నాం. ఏ గొడవలు లేవు, ఏ సమస్యలు లేవు, ఏ అనుమానం లేవు, ఏ సందేహం లేదు.
ఇద్దరము భార్యాభర్తలం ప్రార్థన చేసుకుంటాం, పిల్లలతో కలిసి ప్రార్థన చేస్తాం, మేమందరం బాగా ఉన్నాం అని చెప్పగలిగిన కుటుంబాలు దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబాలే చెప్పగలుగుతాయి. మిగతా కుటుంబాల వ్యవస్థలు చూస్తే ఏ కుటుంబం ఎలా ఉందో అది పరిశోధన చేస్తే, పరీక్షిస్తే బాధకరంగా, ఆయాసకరంగా, దుఃఖకరంగా, వేదనకరంగా కుటుంబాలు కనబడుతున్నాయి. అసలు ప్రపంచం అదుపు తప్పిపోయింది. కుటుంబం అంటే దాని విలువ తెలియకుండా పోయింది. కోర్టు చుట్టూ తిరిగే కుటుంబాలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే కుటుంబాలు, పంచాయతీలు పెట్టి పంచాయతీ చేసే కుటుంబాలు, విరోధ స్వభావంతో బజారు పాలైపోయే కుటుంబాలు, రకరకాలుగా సమస్యలను సృష్టించుకునే కుటుంబాలు, ఇక ఏం చెప్పగలను, ఎన్నో విధాలుగా ఉన్నాయి. అయితే దేవుని చల్లని దయ, దేవుని వాత్సల్యత, కరుణ, కృప మనకు తెలియజేస్తుంది. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు, ఆస్తులు కలిగిన వారు కాదు, అంతస్తులు కలిగిన వారు కాదు, గొప్ప గొప్ప పదవులు, హోదాలు, ఉన్నతమైన ఉద్యోగాలు కలిగిన వారు కాదు. ఇక్కడ చెప్తుంది, వారు ఎట్టివారైనా, వారు పేదవారైనా, లేకపోతే ధనవంతులైనా, భాగ్యవంతులైనా, వారు ఎవరైనా దేవుని యందు భయముతో కూడిన భక్తి, క్రీస్తు రక్తములో కడగబడిన భక్తి, పాపమును అంటకుండా, ఒకవేళ పాపం పొరపాటున అంటిన పశ్చాత్తాపముతో, అయ్యో దేవా నేను పొరపాటు చేస్తిని, నేను పొరపాటు చేస్తిని, నీ ఎదుట ఎలా మోకరించి ప్రార్థన చేయగలను, ఈ ముఖం పెట్టుకుని మళ్ళీ మోకరించగలను ప్రభా, నీవు నన్ను క్షమించి చక్క పెడితే తప్ప, నీవు నన్ను శుద్ధి చేసి చక్కదిద్దుతే తప్ప మరలా నీ బిడ్డగా నేను మోకరించలేను నాయన. ప్రభువా, నా కుటుంబాన్ని, నా తల్లిదండ్రులను, నా యొక్క భార్యాభర్తలను, మా యొక్క కుటుంబ సభ్యులను అయ్యా నీ ఎదుట పెడుతున్నాను. దయగలిగిన నీ రుధిరముతో చక్కదిద్దండి. నా పిల్లలు తప్పు చేసిరేమో ప్రభువా నాకు తెలియకుండా కనికరించి క్షమించండి. నా భర్త తప్పు చేసినేమో ప్రభువా తెలియకుండా కనికరించి క్షమించి చక్కబెట్టండి. నా భార్య తప్పు చేసినేమో ప్రభువా తెలియకుండా ఆమెను క్షమించి కనికరించి చక్కబెట్టండి. నేను నీకు విరోధంగా తప్పు చేసి తిని, పరలోకానికి నీకు విరోధముగా తప్పు చేసి తిని, నన్ను క్షమించి చక్కబెట్టండి. తప్పు చేసినా దేవుని భయం కలిగి పశ్చాత్తాపడి ఒప్పుకొని విడిచిపెట్టడం.
చేశాను ఏమైంది అనకుండా, అయ్యో ప్రభువా కనికరించండి, తప్పు చేయకుండా కాపాడండి, నేను నీ ఎదుట ఎలా బ్రతకాలో నేర్పించండి, నీ యందు భయభక్తులు నాకు నేర్పించండి. ఇలా చేసినప్పుడు ఆయన త్రోవల యందు నడుచుకున్నప్పుడు నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నీవు అనుభవించదువు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అనుదిన జీవితంలో నీకు మేలు కలుగును. మేలైనటువంటి వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ, కూలి పని, చదువులు, నెమ్మది, ఆనందం, సంతోషం. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ పిల్లలు భోజనపు బల్ల చుట్టూ, నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉందరు. ఎంత మంచి కుటుంబాన్ని దేవుడు మనకు పరిచయం చేస్తున్నాడు. ఎంత శ్రేష్టమైన కుటుంబ వ్యవస్థను తెలియజేస్తున్నాడు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగున ఆశీర్వదించబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ జీవిత కాలమంతయు నీ పిల్లల పిల్లలను చూచెదవు. ఇక్కడ దీర్ఘాయుషు మళ్ళీ కనపరుస్తున్నాడు. ఇశ్రాయేల్ మీద సమాధానం ఉండునుగాక. సమాధానం కలిగిన కుటుంబముగా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. ఈ ఉదయకాలం ప్రభు యొక్క సన్నిధిలో విన్న వాక్యాన్ని బట్టి, దేవా అనుక్షణం నీ యందు భయభక్తులు నాకు నేర్పించు. అగరబత్తీలతో, క్రొవ్వొత్తులతో, పూలమాలలతో, కాయకర్పూరాలతో, ఫలములతో, ఆచారాలతో, అలవాట్లతో చేసే భక్తి వేరు. దేవుని యందు భయంతో కూడిన భక్తి వేరు. నువ్వే కాయకర్పూరం అర్పించకపోయినా, నువ్వు ఏ పూలమాలలు, క్రొవ్వొత్తులు, అగరబత్తీలు వెలిగించకపోయి అక్కడ వేయకపోయినా, నువ్వు కలిగిన దానిలో మోకాళ్ళుని దీనురాలుగా, దీనుడిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన్ని సేవించి ఆరాధించినట్లయితే నీ కుటుంబము 128వ కీర్తన ప్రకారం నీ నా కుటుంబాన్ని దేవుడు వర్ధిల్ల చేసి గొప్ప దీర్ఘాయువును దయచేయునుగాక. ఈ దినము నుండి ఈ వాక్యము ద్వారా ప్రభు మనల్ని నడిపించునుగాక. గతించిపోయిన దినాలన్నీ గతించిపోనట్లుగా చేసి ఈ దినము నుండి ఈ వాక్యముతో దేవుని యందు మంచి భయభక్తులు కలిగిన కుటుంబాలుగా, వ్యక్తిత్వంగా ప్రభు మనల్ని నడిపించి సహాయం చేసి మహిమ పొందునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం మోకరించి.
ప్రేమ కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు నాయన, మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట మీకు కృతజ్ఞతలు, మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా గొప్ప తండ్రి, ఈ ఉదయకాలం మమ్మల్ని సజీవులుగా మేల్కొల్పి నీ పరిశుద్ధ రక్తము చేత శుద్ధి చేసి నీ పరిశుద్ధ ఆలయంలో చేర్చి నిలబడడానికి మోకరించడానికి అర్హులము కాని మమ్మల్ని, యోగ్యులము కాని మమ్మల్ని నీ కుమారుడైన యేసుక్రీస్తు రక్తము ద్వారా ఈ ధన్యత మాకు దయచేసినందుకు స్తోత్రాలు. ప్రభువా, వాక్యము ద్వారా మాకు నేర్పిన చక్కని పాఠాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. కుటుంబ వ్యవస్థ అన్నది, వ్యక్తిగత జీవితం అన్నది దీర్ఘాయుష్తో ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి, ప్రభు ఆశీర్వాదకరంగా ఉండడానికి, సమాధానముతో ఉండడానికి, తండ్రి పచ్చని ఒలీవ తోట వలె బ్రతకడానికి మాకు నేర్పినటువంటి సత్యాలు వాక్యము ద్వారా మేము కొనియాడుతూ స్తుతిస్తూ మహింపరుస్తున్నాం. ఏ వాక్యమైతే మేము వింటిమో, ఏ వాక్యమైతే మీరు మాకు ఈ ఉదయకాలము దయచేసితిరో ఆ వాక్య ప్రకారం మేము బ్రతకడానికి తల వంచుచున్నాం, సమర్పించుకుంటున్నాం. వాక్యాన్ని ధిక్కరించడానికి ఇష్టపడట్లేదు, కానీ వాక్య ప్రకారం బ్రతికే శక్తి, బలము, నిగ్రహ శక్తి నాయనా మాకు దయచేయండి. మేము బలహీనులం, అజ్ఞానులం, బుద్ధిహీనులం, తెలివి మాలిన వారులం, పశుప్రాయులం. ఏ క్షణం ఎలా ఉంటామో, ఏ గడి ఎలా ఉంటామో, ఏ సమయంలో ఎలా ఉంటామో ప్రభువా మేము ఎరగని వారం. అన్ని గడియలలో, అన్ని కాలాలలో, అన్ని సమయాలలో ఏకరీతిగా ఉండే దేవుడు, కాపాడే దేవుడవు నాయన. మీరు మాకు కృప చూపించండి. నీ యందు భయభక్తులు కలిగి ఉండుట మా వలన జరిగే పని కాదు, మేము చేయగలిగిన శక్తివంతులం కాం. నీ యందు భయభక్తులు మీరే మాకు పుట్టించండి. మీ యందు భయభక్తులు కలిగిన ఆరాధన జీవితం, క్రైస్తవ జీవితం మీరే మాకు దయచేయండి. మా కుటుంబాలు ఇందాక వాక్యం విన్నట్టుగా తండ్రి నీ యందు భయభక్తులు కలిగి తండ్రి ఇల్లాలు ద్రాక్ష వల్లి వలె, పిల్లలు భోజనపు బల్ల చుట్టూ ఒలీవ మొక్కల వలె, భార్య భర్తలు నీరు కట్టిన పచ్చని తోట వలె ప్రార్థన జీవితం కలిగి, పరిశుద్ధత కలిగి, దీవెన కలిగి, ఆశీర్వాదం కలిగి, ఏ కొరత కొదవ లేకుండా, ఆయురారోగ్యం కలిగి, ఏ తెగులు గుడారమును సమీపించకుండా, పనిపాటల్లో, ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, వ్యవసాయంలో, పిల్లల చదువుల్లో, ప్రతి ప్రయాణములో నీ తోడు, నీ కరుణ, నీ దయ, నీ వాత్సల్యత ఉంచి సుభిక్షమైన, సురక్షితమైన, ఆశీర్వాదకరమైన ప్రయాణాల్లో నడిపించండి. ప్రమాదకరమైన, నష్టకరమైన, అపాయకరమైన ప్రయాణాలు ఆపివేయి తండ్రి, మాకు తెలీదు, ఆపివేయి. చెడిపోయే ప్రయాణాలు ఆపివేయి. దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన, క్షేమకరమైన, దీర్ఘాయుష్కరమైనటువంటి ప్రయాణంలో కొనసాగించు. చేసే ప్రతి పనిలో నీ యందు భయభక్తులు కలిగి తండ్రి పొరపాటున అబద్ధం ఆడకుండా, ఏ చెడు పని చేయకుండా మాకు సహాయం చేయండి. ఈరోజు వాక్యం ద్వారా మమ్మల్ని పూర్తిగా మలిచి నీ కృపలో నడిపించమని, ఈనాటి వరకు చేసిన పొరపాట్లు మరెప్పుడు చేయకుండా పరిశుద్ధమైన జీవితంలో నడిపించమని, ఈ వాక్యం వింటున్న వారిని, విన్నవారిని, మా జీవితాలన్నిటినీ పాలించమని యేసయ్య పేరిట వేడుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని గొప్ప ప్రేమయు, మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపాక్షేమమును, మన ప్రియ పరిశుద్ధాత్మని సన్నిధి సహవాసం తోడు కాపుదల ఆయన చెంత చేరిన మనకు, మనవలే ఆయన నానా అని పిలిచే ప్రతి బిడ్డకు, ఆయనని ఎరగని అన్యజనులు రక్షణ పొంది ఆయన యందు భయభక్తులు కలిగి వర్ధిల్లునట్లును, యేసయ్య కృప ఏ పాపం అంటకుండా కంచె వేసి మనలను మన బిడ్డలను నిరంతరం కాపాడునుగాక. ఆమేన్. యేసు రక్తమే, ప్రభు యేసు రక్తమే, యేసయ్య సిలువలో చిందిన ప్రశస్త రక్తమే, యేసయ్య నామంలో సంపూర్ణ విషయం ఎల్లప్పుడూ మనకు కలుగునుగాక. మన ద్వారా పరమ తండ్రికి సర్వయుగాలకు మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు నామంలో వందనాలు. శుభం. లేచి ప్రభు దీవెనలతో.